Audio Jungle. Audio Jungle.
సమ్మెతో సర్కారు దిగిరావాలి AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి కొండన్న అన్నారు. సమ్మె జయప్రదం కోసం మక్తల్లో ద్విచక్ర వాహన ప్రదర్శన నిర్వహించారు. కార్మిక వ్యతిరేక విధానాలు, రైతాంగ వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల ఇరవై ఆరున దేశవ్యాప్తంగా ఏఐటీయూసీతో పాటు తొమ్మిది కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్మిక వర్గ సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయడంతోనే కేంద్ర ప్రభుత్వానికి దిమ్మ తిరిగి దిగొస్తుందని AITUC నారాయణపేట జిల్లా ప్రధాన కార్యదర్శి కొండన్న పేర్కొన్నారు. బుధవారం నాడు నారాయణపేట జిల్లా మక్తల్ మండల కేంద్రంలో జరిగిన సార్వత్రిక సమ్మె జయప్రదంకై ఏఐటీయూసీతో పాటు వామపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరిగిన ద్విచక్ర వాహనాల ర్యాలీలో కొండన్న పాల్గొని మాట్లాడుతూ, కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం గత ఆరు సంవత్సరాలుగా రైతాంగానికి, కార్మిక వర్గానికి వెలగబెట్టింది ఏమీ లేదని, దశాబ్దాలుగా కార్మిక వర్గం పోరాడి అనేక త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను, హక్కులను కాలరాసే విధానాలను అనుసరిస్తోందని కొండన్న ఆరోపించారు. బహుళజాతి సంస్థలు, పెట్టుబడిదారుల మోజులో పడిన మోడీ ప్రభుత్వం జాతికి సేవలందించినటువంటి శ్రమజీవుల కష్టాలను విస్మరించిందని, స్వాతంత్రానికి పూర్వం నుంచి దేశానికి ఎనలేని సేవలందిస్తున్నటువంటి జాతి నవరత్న సంస్థలైనటువంటి రైల్వే, బిఎస్ఎన్ఎల్, పోస్టల్, సింగరేణి బొగ్గు గనులు, రవాణా రంగంతో పాటు రక్షణ రంగాలను సైతం అంబానీ, ఆదానీలకు కట్టబెట్టి జాతి సంపదను దోచుకునేందుకు అనుమతించిందని కొండన్న పేర్కొన్నారు.
కామ్రేడ్ చెప్పినట్లు రేపు వ్యాపారస్తులు, ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ కార్మిక సంఘాలు అందరూ కూడా ఈ సమ్మెకు సహకరించి రేపు దేశవ్యాప్తంగా ముప్పై కోట్ల మంది కార్మికులు సమ్మెలో పాల్గొనబోతా ఉన్నారు. కాబట్టి మనమందరం కూడా ఐక్యంగా వామపక్ష కార్మిక సంఘాలతో పాటు మన ఐఎన్టీయూసీ, టీఆర్ఎస్కేబీ, టీఎన్టీయూసీ వీటితో పాటు రైల్వే, బొగ్గు గనులు, అదే రకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగ సంఘాలు కూడా ఈ సమ్మెలో భాగస్వాములు అవుతా ఉన్నాయి. అసంఘటిత రంగ కార్మికుల సమగ్ర సంక్షేమ చట్టాన్ని రూపొందించడంతో పాటు కేంద్రం చేస్తున్నటువంటి ప్రైవేటీకరణ వ్యతిరేక విధానాలకు నిరసనగా, అదే రకంగా కేంద్రము ప్రభుత్వ రంగ సంస్థలని ఎంతో పెట్టుబడిదారులకు, ఉన్నత వర్గాలకు అమ్ముకొని తింటా ఉన్నది. వాళ్లకు మాత్రమే బెనిఫిట్ చేసే ప్రయత్నంలో భాగంగా ఈరోజు కేంద్రము అడుగులేస్తా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా కార్మిక వర్గ ప్రయోజనాల కొరకు పాటుపడాలి. ఈ సంఘటిత రంగం, అసంఘటిత రంగ కార్మిక వర్గం ఓట్లేస్తేనే నరేంద్ర మోడీ ప్రభుత్వం.